ఉండండి, ఆ గ్రామ్స్ ఇచ్చారు మనకు. 5 grams oil, 50 grams vegetables, 25 grams dal, ఆ ప్రకారం పడేటట్టుగా జాగ్రత్తగా అది చూసుకుంటే కరెక్ట్ న్యాయం చేస్తారు. అదేలే, 90 అంటే రెండు ఒకటి ఉందా మీ దగ్గర GOMS number?
Yes sir.
ఎంత ఇవ్వాలి? ఎంత ఇవ్వాలి?
100 grams sir. 145 grams.
అంతేనా? తెలుగైనా ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ పర్లేదు, ఇస్తారులేండి, తెలుసు నాకు. Quantities prescribed per day per boarder అంటే మనకు 10th లోపల, మనకు 10th లోపల కదా, 500 grams rice ఉన్నాయి అంటే 7 రోజులకి ఎన్ని అవుతాయి?
Yes sir.
3.5 కిలో. 3.5 కిలో 14 సార్లు భోజనాలు, 2 సార్లు టిఫిన్లలో వాడతాం. 16 సార్లు 3.5 కిలో. ఓకే, అట్లుంటుంది అంతా. ఆయిల్ 15 గ్రాములు అంటే 105 గ్రాములు వారానికి. ఆ 105 గ్రాములు ఒక స్టూడెంట్ వారం అంతా వాడాలి. అట్లా ఇవన్నీ per day per capita. Okay, ఇది చికెన్ ఎన్ని గ్రామ్స్ ఉంది?
45 grams.
45 grams. 7 రోజులకి ఎంత అవుతుంది? 315 grams divided by 2 ఎంత అవుతుంది? 157.5 grams. మీరు చెప్పాల్సింది అది, మీ దగ్గర నుంచి రావాల్సిన వర్డ్ 157.5 grams sir ఇవ్వాల్సింది. ఇప్పుడు రేట్ను బట్టి మేము ఫ్లక్చుయేషన్ బట్టి 10, 20, 30, 40 గ్రాములు అటు ఇటు అవుతూ ఉంటుంది అని చెప్పాలి. అది నేర్చుకోండి. ప్రిన్సిపల్ గారు మీరు నేర్పియాలి వాళ్ళకి. ఫస్ట్ మారినప్పుడు వాళ్ళకి ఇదంతా చూపించి, నేనేమంటున్నాను, మారినప్పుడు ఒకసారి ఎవరైనా సరే ఇట్లా ఇట్లా ఇది ఇది పరిస్థితి, ఎవరైనా అధికారులు వచ్చినా, ఎవరైనా చైర్మన్లు వచ్చినా, ఎవరైనా మా ఫుడ్ కమిటీ మెంబర్లు వస్తారు, వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తారు, వాళ్ళు వచ్చినా ఇట్లా ఈ విధంగా మనం ఇది ఇది సిచ్యువేషన్ అని చెప్పి చెప్పాలి. మీరు 130 120 సిచ్యువేషన్ బట్టి పరిస్థితిని బట్టి ఇస్తూ ఉంటారు. Not issue. ఎందుకంటే 2023లో 1400 చేశారు, ఇప్పటి వరకు 3 ఏళ్ళు అయిపోయింది, పెంచలేదు, ఇబ్బందులు వస్తా ఉన్నాయి, నేను కాదని. At the same time eggs అనేది అది నెంబర్ అండి. మీరు క్వాంటిటీ తగ్గించుకోవచ్చు కానీ నెంబర్ని తగ్గడానికి లేదు. అర్థమవుతుందా? అది నెంబర్ అంటే మెనూ డివైడ్ అయినట్టు. 6x అనేది నెంబర్. చికెన్ నేను చెప్తున్నా కదా మీకు, చికెన్ ఒక మీరు 110, 100 అట్లా మేనేజ్ చేసుకుంటే పోండి.
అది కొంచెం మేనేజ్ చేయండి. ఎగ్స్ అయితే నెంబర్ అండి, మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మెనూ డివేట్ అయినట్లు quantity is different, number is different. Number అనేది మనకు 6 ఎగ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. మధ్యాహ్నం కర్డ్ ఇవ్వాలా, నైట్ ఫ్రూట్ ఇవ్వాలా, మార్నింగ్ మిల్క్ ఇవ్వాలా, ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వాలా.
ఇస్తున్నాం సార్. బూస్ట్.
అదే మన మెనూలో మిల్క్ అంటే మిల్క్ ఏదో ఒకటి కలుపుతారు, రాగి మాల్ట్ లేకపోతే బూస్ట్ అట్లా. అది ఆ సిచ్యువేషన్, దాని ప్రకారం వెళ్ళాలి. చూడమా. ఎక్కడికి పోతాను?
Exam second
వాళ్ళు వద్దు, వాళ్ళు ఎందుకు డిస్టర్బ్ చేస్తారు?
క్లాస్ అట్లా అన్ని క్లాస్.
నైన్త్ పిల్లలు ఒక రెండు క్లాసులు నైన్త్ ఓల్డ్ క్లీన్ పాతది అంటే మన ఓన్ పల్లెటూళ్ళలో చిన్న అవుట్స్కట్స్లో కూడా మనకు ఓన్ దొరకలేదా?
నువ్వు పరిశీలిస్తానంటాడు వాడు, పరిశీలిస్తానంటాడు.
ల్యాండ్ ఇచ్చారు సార్ మనకి బండి ఎక్కడ అవతల ఇచ్చారు. దానికి లాస్ట్
హరి.
టీచర్స్ అందరు ఉన్నారు, అన్ని సబ్జెక్ట్స్.
అందరు
ఎలుకలు పెంటలు వస్తూ ఉన్నాయంట,
ఒక్కసారి మాత్రం అట్లా చేశారు. ఇంకోసారి మాత్రం
చూసుకోండి. ఏంది మాది, అది ఏం పెద్ద పని కాదు కదా. ఎలుకలు పెంటలు రావడం ఏంది? ఏడే అని తెలుసు సార్ ఉన్నారా? కొంచెం చూసుకోండి, అయినా అబ్జర్వ్ చేయండి. కొంచెము ఇడ్లీ పిండి పిండి వస్తుంది. ఇడ్లీ చేయడం రాదా? వచ్చే మరి పిండి పిండి ఎందుకు వస్తుంది? ఒకరోజు కాదు, రోజు నేను అడిగేది కూడా ఒకరోజు వచ్చిందా, రోజు వచ్చిందంటే రోజు అట్టే వస్తుంది అని చెప్పి
ఏయ్
అట్లెట్ట చూసుకోవాలి మీరు అవన్నీ చూసుకోండి. కొంచెం ఎట్టను జాగ్రత్త చేయండి. అది కొంచెం రసం కూడా నీళ్ళు నీళ్ళు వస్తూ ఉందంట, కొంచెం పాలలో బాగా నీళ్లు పోస్తా ఉన్నారు. ఎగ్స్ 3, 4 ఇస్తున్నారండి. మీరు 5 చెప్పారు, రాంగ్ ప్రిన్సిపాల్ గారు.
సార్ సార్ ఫోర్ సార్ తప్పనిసరి సార్.
మీ ఇందా 5 అండి స్వామి. నువ్వు సారు అయ్యండి, నువ్వే అబద్ధాలు చెప్తే ఇంకా వాళ్ళకేం చదువు చెప్తావు?
సార్ స్టార్టింగ్ సార్ స్టార్టింగ్ సార్ మీరు చెప్పారు సార్ స్టార్టింగ్
నువ్వు అప్పుడు చెప్పాలి కదా నాకు. మీరు 5 అన్నారు, నేను ధైర్యంగా ఉన్నా.
డిసెంబర్
వాళ్ళని పోయి అడిగితే 3, 4 అన్నారు.
సార్ సార్ తప్పనిసరిగా సార్.
ఇదో చూడు అబద్ధమా? 3 నేనేమి అంజనం పసులు ఏం చెప్పడం లేదు, పిల్లలతో మాట్లాడే చెప్తా ఏదైనా కానీ.
సార్ వీక్లో తప్పనిసరిగా ఫ్రై చేయిస్తాను,
మిత్రమా.
చూడు సార్, సార్ చూడండి
కుర్మా చేయిస్తాను, 2 సార్లు ఉడకబెట్టిస్తాను.
ఏదండి 3 ఎగ్స్
తాలింపు వేసి కర్రీ కర్రీ చేస్తాను సార్, చేస్తాను
కర్రీ కూడా ఉంటుంది. ఎగ్ కర్రీ కూడా చేస్తారు. ఎగ్ కర్రీ కంపల్సరీ ఉంటుంది.
6 ఎగ్స్ ఇవ్వాలండి. మీరు ఏం చేస్తారో నాకు అనవసరం.
Okay sir.
6 eggs ఇవ్వాలా, అర్థం చేసుకోండి.
Okay
అది మీరు కర్రీ చేస్తారు అమ్మా, కర్రీ అంటే నెంబర్ వేరమ్మా. నేను చెప్పేది ఏంటంటే మీరు బాగా అర్థం, మీరు ఇప్పుడు 200 గుడ్లు వాడరమ్మా,
అవును
ఎట్లా వాడతారు కర్రీ చేస్తే? మీరు క్యాబేజీలు వేస్తామన్నారు, 200 గుడ్లు వేయరు మీరు, 100కి 100% వేయరు.
నాకు తెలుసు అది. మీరు సైలెంట్గా ఉండండి, నేను మాట్లాడుతా ఉంటా. అంతేగాని నాకు తెలుసు, అన్నీ తెలుసు. మీ ఒక్కటి మీరు మా అంటే 3-4 హాస్టల్ ఈసారి చూసింటాడు, మీరు కొత్తగా ఒకటో రెండో చూసింటారు, ఈయన ఒకటో చూసింటారు, నేను 150 చూసిన. అది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, దయించి పిల్లలు కడుపులు కొట్టద్దండి. మన స్ట్రెంత్ పెరగాల, మన స్కూల్ బాగుండాలా, వాళ్ళు రేపు బయటికి పోయి గొప్పగా చెప్పుకోవాలా. ఇట్లా నాలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి గీబే గీబే అని అరుచుకుంటా ఇన్ని ఇన్ని కంప్లైంట్లు చెప్తే ఫెయిల్ అండి, వ్యవస్థ ఫెయిల్. నేను అడిగి చెప్తున్నా మీకు, చికెన్ రేట్లు ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం మేనేజ్ చేసుకోండి. 157.5 గ్రామ్ మన క్యాలిక్యులేషన్, 110 120 అన్న అట్లీస్ట్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయండి, తక్కువ ఉన్నప్పుడు ఇవ్వండి అని చెప్తాం. అది మీరు అర్థం చేసుకోవాలా, అంతేగాని
చికెన్ తక్కువ చేస్తున్నాం సార్. చికెన్ ఎక్కువ చూపిస్తున్నాం, కొంచెం ఎక్కువ ఫ్రై చేస్తాం సార్.
అవి కొంచెం అవి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం చూడండి, అవన్నీ జరగదు.
ఓకే సార్,
వాళ్ళకి నెంబర్ ఇచ్చిపోయా నేను.
ఓకే.
మీరు తమాషా అనుకుంటా ఉన్నారు, నేను వచ్చిండు పోయిండు ఏముంది నేను అని.
అయ్యో, అట్లేం లేదు సార్, అట్లా ఏం లేదు సార్, మాలో ఏం లేదు sir.
అట్లా కాదు, just this is first visit, just one, అంతవరకే.
Sir sir
మేము చూసినాం, వాళ్ళతో పిల్లలతో మాట్లాడాం, వాళ్ళకి మా నెంబర్ ఇచ్చాం. మళ్ళీ ఈ హాస్టల్ నుంచి ప్రాబ్లం వచ్చిందంటే ఇవన్నీ పిన్ చేస్తాం. అప్పుడు చేసి ఈ విధంగా మేము వార్న్ చేసినా కానీ వాళ్ళు మళ్ళీ ఇదే ఫాలో అవుతా ఉన్నారని మీ బీసీ వెల్ఫేర్ ఎవరయ్యా
Madhusudan Rao sir. గంజి పిల్లలు మాధవేంద్ర సార్, మాధవేంద్ర మధుసూదన్ రావు సార్.
మనకు వచ్చేది ఎవరు? మధుసూదనరావు వస్తారు, హెచ్ఓడిస్ మీటింగ్, ఆ డిప్యూటీ సెక్రటరీకి మేము కంప్లైంట్ చేస్తాం. ఇప్పటి వరకు మేము ఊరికే మేము చూసి మాట్లాడి పిల్లలకి చెప్పి మీరు సవరించుకోండి అని చెప్పి ఒక ఫస్ట్ లాగా మాట్లాడిపోతాం. మీరు అదే ప్రాబ్లం అదే కంటిన్యూ చేసినారనుకోండి ఇబ్బంది. మీరు కూడా జాగ్రత్త చేయాలమ్మా వంట. రెగ్యులర్ పోస్టా అవుట్ సోర్సింగ్?
అంతా అవుతుంది సార్ కూడా చెప్పింది సార్, సార్ కూడా చెప్పింది సార్.
నలుగురు, ముగ్గురు, నలుగురు. ఎంత జీతం వస్తుంది మీకు? ఎంత? 17,000 వస్తుంది. 17,000 వస్తుంది. 13,100 మీ అకౌంట్లో పడుతుంది. 3,900 4,000 దాకా దగ్గర దగ్గర మీ పిఎఫ్ అకౌంట్లో పడుతుంది. మీకు జీతం 15,000 అని చెప్తారు, దాంట్లో 13,100 మీ చేతికి వస్తుంది. 1,900 ప్లస్ ప్రభుత్వం ఎగేస్తుంది, మళ్ళా మీరు ఎంత వేస్తారో అంత ఎగేస్తుంది. 17,000 మీ జీతం. ఎవరైనా అడిగితే 17,000 చెప్పాలా? 4,000 మీ సేవింగ్. మీరు ఇప్పుడు డ్రాప్ అయిపోయినారంటే ఆ డబ్బులన్నీ వచ్చేస్తాయి మీకు. లోన్ పెట్టి తీసుకోవచ్చు. మళ్ళా 10 ఏళ్ళు సర్వీస్ చేసినారంటే 62వ సంవత్సరం తర్వాత ఆ డబ్బులన్నీ ఇచ్చేసి పెన్షన్ వస్తుంది మీకు. కొంచెం మోటివేట్ చేయండి వాళ్ళకు, what is what అనేది తెలియాలా. అన్ని విషయాలు తెలిస్తే వాళ్ళు ధైర్యంగా ఉంటారు. వాళ్ళు బ్లైండ్ రోజు ఉప్మా కదమ్మా,
పొంగలి బదులు పొంగలి మంచి కొంతమంది పిల్లలు ఇష్టపడుతున్నారు సార్ పొంగలి.
పొంగలి.
అది కూడా భరోసా సార్ వర్క్ ట్రైనింగ్ తీసుకున్నాం.
pongal instead of pongal
సగం మంది పిల్లలు.
Sir.
egg fried rice. ఆ రోజు బాయిల్డ్ ఎగ్ ఉండదు, Egg మామూలుగా ఆనియన్స్ కోసి.
Okay sir.
ఏం పెట్టి పేరు?
Suresh sir నాకు.
సురేష్, నువ్వు పేదరికం నుంచి వచ్చావా? ఇక్కడ ఉండేదంతా పేద పిల్లలే కదా. ఈ 200 మంది ఉంటే 200 గుడ్లు కొట్టిపోయాల.
అర్థమైందా? 200 గుడ్లు కొట్టిపోయాలా, ఆనియన్స్ కొంచెం వేయించి, ఎర్రగడ్డలు కొంచెం వేయించమ్మా. ఆ? దాన్ని ఆ గుడ్లు 200 గుడ్లు ఉంటే 200 గుడ్లు కొట్టి పొరటు చేయాలా, ఏది తాలింపు పొట్టులాగా చేసి దాంట్లో అన్నం వేయాలి, వేసి కలిపి కొంచెం కొత్తిమీర చల్లి పెట్టేయాలి. అది ఏంటి, అది కూడా బాగలేదంటే టమాటా రైస్, టమాటా బాగా బాయిల్ చేసి ఎనిపి బాగా రైస్ దాంట్లో తిప్పేసి కొంచెం కొత్తిమీర చల్లాలి. అదైతే ఇది ఫస్ట్ ఇది పెట్టండి. నెక్స్ట్ ఫ్రైడే బాగుంది అంటే కనుక కంటిన్యూ చేయండి, లేదంటే ఇది ఒక శాంపిల్ వేయండి. ఈ రెండిట్లో ఏదో ఒకటి. రెండు వద్దంటే కనుక పాత చింతకాయ పచ్చడి. ఏంది ఏం పెద్దమ్మా మీ మనవరాలా? ఓకే ఆవిడండి. షుగర్ చేంజ్ ఇస్తున్నారండి, ఇస్తున్నారా? ఒకటి తీసావా?
ఎక్కడికి రారా? ఎందుకు అన్నావు?
సరిపోయినా?
95.
95?
95.
96, అంటే 4 వస్తాయి. షుగర్ ఒకటి
2 క్వింటాల చిల్లర 40.
ఏయ్.
4 కేజీలు ఉన్నాయి.
ఉన్నాయా?
ఉన్నాయి.
అవి జొన్నలు ఏం లేవా? ఐసిడిఎస్
ఏ బియ్యం?
వచ్చేస్తారా? ఎట్లన్నా అందరూ తింటారా ఇక్కడ?
తింటాను సార్.
తీసుకుపోతారు, ఏం చేసుకుంటారో మీకు తెలియదు ఇక్కడ.
పేదవాళ్ళు ఉన్నారు కొంచెం పేదవాళ్ళు ఉన్నారు.
4 కేజీలు చాలు ఉన్నాయి.
అంతేనా?
మరి 4 కేజీలు చాలు ఉన్నాయి.
ఆ సంగటికి దానికి ఎంత అనేది
ఏమన్నా అమ్ముకోవడం అంటే ఓయమ్మా, నా వయసు అంతుంది నీ ఎక్స్పీరియన్స్.
మా ఫాదర్ ఉన్నారు సార్. మా ఫాదర్ ఉన్నాడు.
అవునులేండి, మీరు రన్ చేస్తున్నారా?
తర్వాత నేను.
ఇంత బాగానే ఉంది ఇక్కడ. మీరు ఎక్కడ ఎమ్మెల్యేస్ పాయింట్?
ఇక్కడ సార్, కమలాపురం.
కమలాపురమే. వే చేసి ఇస్తారా? తూకం వేసి తూకం మీ కళ్ళ ముందు తూకం వేస్తారా?
నేను పోయి వేస్తాను సార్. వేస్తాను.
ఇక్కడ దించిన అమాలీలు ఏమైనా డబ్బులు అడుగుతారా?
ఏం.
ఏం లేదు, ఫ్రీగా దించిపోతారా? ఓకేనా, బాగా చేయండి. నేనండి Vijay Pratap Reddy, AP state food commission chairman. ఈ గత 4 రోజులుగా వైఎస్ఆర్ కడప జిల్లాలో ఈ AP state food commission chairman హోదాలో నేను తనిఖీలు చేస్తూ ఉన్నా, పర్యవేక్షిస్తూ ఉన్నా. ఇవన్నీ కూడా చాలా పర్లేదండి. గతంలో కంటే కూడా ఇప్పుడు కొన్ని అంటే I mean కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి. కొన్ని అంగన్వాడీ సెంటర్స్ అయితేనేంటి, మిడ్ డే మీల్స్లో అయితేనేంటి, ఇట్లా కొద్దిగా వాళ్ళకు అంటే అవేర్నెస్ తెచ్చామండి. ఏంటి, ఎలా ఉండాలి, ఏమేమి తప్పులు జరుగుతాయి, అవి ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలి అనేటివి. కొంచెం వెల్ఫేర్ హాస్టల్స్ కొంచెం తక్కువగానే, అంటే దాంట్లో బడ్జెట్ తక్కువ వస్తూ ఉంది వాళ్ళకు. 2023లో మెనూ పెంచారు, మెనూ ఛార్జెస్. మళ్ళీ ఇప్పుడు 2026 3 సంవత్సరాలు అయిపోయింది. వాళ్ళు కొంచెం డబ్బులు పెంచగలిగితే కన్నా ప్రభుత్వం స్పందించి తప్పకుండా పిల్లలకు న్యాయం జరుగుతుందండి. ఇప్పుడు ఆ డబ్బులు సరిపోక మెనూ ఫాలో కావాలా అనే ఉద్దేశంతో ఆ మెనూ ఫాలో కాలేక టోటల్గా పిల్లలకు నష్టపోతూ ఉన్నారు. ఆ విషయంలో ప్రభుత్వం స్పందించి ఖచ్చితంగా పిల్లలు కొద్దిగా మెను కొద్దిగా అండి, పెద్దగా ఏం పని లేదు, ఒక 200 రూపీస్ పెంచితే చాలండి, వాళ్ళు హ్యాపీగా మంచిగా పెడతారు. పిల్లలు కూడా కడుపు నిండా తినేసి మంచిగా చదువుల మీద కాన్సన్ట్రేట్ చేస్తే వాళ్ళ అదేనండి మన రాష్ట్ర భవిష్యత్తు ఎవరంటే నేటి బాలలే. ఆ పిల్లలు మంచిగా చదువుకొని ముందుకెళ్తే వాళ్ళే మనకు మన రాష్ట్రాన్ని అన్నిటికీ చేదోడు వాదోడుగా ఉంటారు. అట్లా అధికారులు కూడా ఈ ఇంకా ఇంకా దొరికింది కదా అని చెప్పేసి కక్కుర్తి పడకుండా జాగ్రత్తగా ఆ డబ్బులు సంపాదాలనే ఒక తప్పుడు ఆలోచనను వదిలేసి మంచిగా పిల్లలకు, పేదలకు, గర్భిణీ స్త్రీలకు, అంగన్వాడీలలో లాక్టేటింగ్ మదర్స్కు వాళ్ళకందరికీ కూడా న్యాయం చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటాం. Thank you. తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతా ఉన్నారు, తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి వెళ్ళిపోతా ఉన్నారు. అది వాస్తవం. అది ఎందుకంటే మాది కూడా ఒక ప్రోటోకాల్, ఒక సిస్టమ్ ఉంటుంది. మేము వచ్చేది వన్ డే ముందైనా తెలుస్తుంది ఆటోమేటిక్గా ఏ ఊరికి వెళ్తా ఉన్నాం ఎక్కడ అనేది. దాంట్లో వాళ్ళు తప్పులు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పటికే ఏడ చూసినా బిగాలు వేసిపోతూ ఉన్నారు వాస్తవంగా. అది అది నేను చెప్పేది అది అర్థం చేసుకోండి మీరు. కొంచెం కొంచెం ఇప్పుడు మనకు పైనుంచి తక్కువ వస్తూ ఉన్నాయి అన్నప్పుడు పైన వాళ్ళని అడగండి పోయి గట్టిగా. ఇప్పుడు ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి మాకు మూటల రూపంలో ఇస్తా ఉన్నారు, తక్కువ వస్తా ఉన్నారంటే వాళ్ళని మీరు క్వశ్చన్ చేయాలి. కానీ పేద ప్రజలకు ఇచ్చే బియ్యంలో మీరు మిగిలించుకోవాలా, దాంట్లో సంపాదించుకోవాలా అనుకోవడం తప్పు. అది కొంచెం తప్పు నిర్ణయాలు అవి. దీనికి ప్రభుత్వం కూడా మేము డిఫరెంట్ సజెషన్స్ ఇచ్చాము. సన్న రైస్, సన్న బియ్యం ఇచ్చేదానికి తెలంగాణలో ఇచ్చినట్టుగా, లేకుంటే డీబీటీ ద్వారా కొంచెం డబ్బులు, ఇంత డబ్బులు ఫిక్స్ చేసి అదే ఇదే ఏదో ఒకటి ఇస్తామన్నట్టుగా ఆ విధంగా ముందుకెళ్తే మటుకు దీనికి కొంచెం చెక్ పెట్టచ్చు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. వాస్తవమే, మేము ఇప్పుడు ఆల్రెడీ మాకు కంప్లైంట్ ఉంది ఒక రేషన్ షాప్ మీద. దాని మీద వెళ్దామంటే వాళ్ళ వైఫ్తో ఫోన్ ఎత్తిచ్చి హాస్పిటల్కి పోతా ఉన్నానని చెప్పినాడు. ఏం చేస్తాం, తప్పదు, ఉంటాయి కొన్ని కొన్ని వాళ్ళు నిర్ణయాలు. ఏదేమైనప్పటికీ అది అది ఆ వ్యవస్థను మనం మార్చలేము వాస్తవంగా. ఎందుకంటే తప్పించుకొని తిరిగిన వాడిని ఎంతసేపు అని పట్టుకుంటాం. నేనైతే ఈ ఊర్లో ఉండలేను కదా పర్మనెంట్గా. సరే, ఏదైనా కానీ హాస్టళ్లలో, కొంచెం స్కూళ్ళల్లో, కొంచెం అంగన్వాడీలలో అండి సడన్ విజిట్స్ కుదరదండి. రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలి కదా. రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలంటే సడన్ విజిట్స్ రాలేము మేము. ఆటోమేటిక్గా ఇంటిమేషన్ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మా కాడ నుంచి, మా మెంబర్ సెక్రటరీ నుంచి లెటర్ పోతుంది. ఓ 4-5 రోజులు కడప జిల్లా పర్యటన అని చెప్పి ఆటోమేటిక్గా వస్తుంది అది బయటికి. సడన్గా రావాలంటే రావచ్చు, కానీ పెద్ద కష్టమైన పని అండి ఇది. ఒక మన కమలాపురం కాన్స్టిట్యున్సీ ఒకటి కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా 275 కాన్స్టిట్యున్సీలలో అందరూ సడన్గా రమ్మంటారు. నేను ఇంకా మాయమై ఇచ్చారు అలాడా, అదంతా అయ్యే పని కాదు. అదే ప్రయత్నం చేస్తామండి. ఏదైనా ఉంటే కంప్లైంట్ నేను కూడా అదే చెప్తున్నాను. ఏదైనా కంప్లైంట్ వీడియోల రూపంలో, నేను ఒక వీడియో వచ్చింది మాకు, ఇక్కడ రాయచోట్లో జరిగిందని మీరు కూడా చూసింటారు, ట్రోల్ అవుతా ఉంది అది. అది మొత్తం మేము పెట్టాం, ఫుడ్ కమిషన్ పెట్టేసి అక్కడి నుంచి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అట్లా ఏదైనా వీడియోల రూపంలో మీరు 9490551117, ఇది WhatsApp number AP state food కమిషన్ది. వీడియోల రూపంలో వాళ్ళ రేషన్ షాప్లో బాగా పైజాలో పెట్టుకుని తీసుకోవచ్చు. వాళ్ళు మాట్లాడే మాటలు విపరీతంగా ఉంటాయి. ఏమని చెప్పుకుంటావు చెప్పుకోపో, ఏం చేసుకుంటావు చేసుకోపో, మేము ఇంతే ఇస్తాం, డబ్బులు ఇస్తాం లేకుంటే అనే ఆ వర్డ్స్ కొన్ని మాకు ఆ రేషన్ అడ్రస్ గిడ్రస్ టైప్ చేసి ఆ వివరాలు మాకు పంపించిన వాళ్ళ వివరాలు కూడా గోప్యంగా పెడతాం. ఖచ్చితంగా న్యాయం చేస్తామని తెలియజేస్తాం. ఇది బాగుందండి. ఇప్పుడు జస్ట్ ఒక హాస్టల్కి వెళ్ళాను నేను, అంబేద్కర్ గురుకుల పాఠశాల. పర్లేదండి, బాగానే ఉంది. కొంచెం ఏదో వాళ్ళకి ఉప్మా బాగాలేదంటే నేను కొంచెం చేంజ్ చేసి వేరే టిఫిన్ ఇచ్చాము. ఇప్పుడు మహాత్మా జ్యోతిబా పూలేకి పోతున్నాం. అలాగే కొన్ని ఏదైనా ఒక రేషన్ షాప్ అన్న ఫార్మాలిటీ కన్నా చూద్దామని <laughs> అనుకుంటా ఉన్నా. ఒక అంగన్వాడీ సెంటర్ చూసినాం, బాగానే ఉంది. జాగ్రత్తగా ఉండాలి.